లాస్ట్ 5 ఇయర్స్ నుండి నా మిషన్‌కి వచ్చిన ప్రతి ప్రాబ్లమ్‌ని కూడా నేనే సాల్వ్ చేసుకుంటూ వచ్చాను. ఈ మిషన్ తీసుకుని అయితే 13 ఇయర్స్ అయితే అవుతుంది. ఫస్ట్‌లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వచ్చేవి. చిన్న చిన్న రిపేర్స్ అయితే వచ్చేవి. కానీ నాకు అవి తెలియక మా నాన్న రిపేర్ షాప్‌కి పట్టుకెళ్ళడం, వాళ్ళు క్లీనింగ్ చేసి 150, 200 తీసుకోవడం ఇలా రిపీట్ అవుతూ ఉండేది. నేను స్టిచ్ చేసేదైతే ఏమి ఉండేది కాదు. కానీ రిపేర్ మాత్రం అస్తమానం వచ్చేది. మనం ఏదైనా స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లమ్ వచ్చిందనుకోండి, మన పని ఆగిపోతుంది. టైం వేస్ట్ అయిపోతుంది. సో, మన మిషన్‌కి వచ్చిన రిపేర్‌ని మనమే సాల్వ్ చేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. సో, అది ఎలా అనేది చూపిస్తాను. ప్రాబ్లమ్ కూడా ఏంటనేది చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా నాకు వీల్ వచ్చేసరికి పట్టేసిందనమాట చక్రం వచ్చేసరికి. ఇలా ఎప్పుడవుతుందంటే మనకి క్రింద సైడు దారం తెగిపోయి ఇరుక్కుపోయినప్పుడైతే ఇలా అవుతుంది. మనం దీన్ని చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము పైనున్న ఈ ప్లేట్‌నయితే తీసి మనం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇక్కడ చూసారా మీరు ఎంత డస్ట్ అయితే వచ్చిందో. మంత్లీ వన్స్ మనం ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవడం వల్ల మన మిషన్ అయితే స్మూత్‌గా అయితే నడుస్తుంది. మన ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అది కూడాని. మిషన్ హెడ్ తీసి నేను ఈ విధంగా అయితే టేబుల్ పైన అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మీరు చూసారుగా థ్రెడ్ ఇరుక్కుంది. సో, దానికోసమే నాకైతే ఈ ప్రాబ్లం వచ్చింది. ఈ థ్రెడ్ అయితే తీయాలి మనం ఇప్పుడు. దానికోసం ఫస్ట్ అయితే మనం ఇక్కడ 2 స్క్రూలు కనిపిస్తున్నాయి కదా, అవైతే తీసుకోవాలి. స్క్రూ తీసిన తర్వాత మనకైతే ఈ విధంగా వస్తుంది. మనము ఇక్కడ ఇవి క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ థ్రెడ్ నేను ఇక్కడ పట్టుకుని లాగితే వచ్చేసింది. కానీ కొన్ని కొన్ని సార్లు అయితే మనకి ఇరుక్కుపోతుంది. అది పట్టుకుని లాగినా సరే రాదు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే చూసారు కదా మీరు ఇక్కడ డస్ట్ కూడా ఫుల్ డస్ట్ పట్టేసింది. సో క్లీనింగ్ అయితే చేద్దాము. మొత్తం ఇక్కడ కూడా క్లీనింగ్ చేసుకోవాలి పార్ట్ మొత్తం కూడాని. ఫస్ట్ అయితే ఇది క్లీనింగ్ ఎలా చేయాలో చూపిస్తాను నేను. దీనికి బ్యాక్ సైడ్ ఉంది కదా, బ్యాక్ సైడ్ ఒక స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూ అయితే మనం తీసుకోవాలి. నేను ఇక్కడ ఏ విధంగా తీస్తున్నాను అనేది కూడా చూడండి మీరు. ఈ స్క్రూ తీసిన తర్వాత ఈ ప్లేట్ అయితే తీసి మీరు ఎలా అయితే తీసారో అది గుర్తు పెట్టుకోండి మీరు. లేదు అంటే మీరు బిగించేటప్పుడు కూడా మీరు ఒకసారి వీడియో చూడండి, మీకైతే క్లియర్ గా ఉంటుంది వీడియో వచ్చేసరికి. ఈ 3 పార్ట్స్ కూడా తీసి ఫస్ట్ పక్కన పెట్టుకుని మనం అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ తీసిన 3 పార్ట్స్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ లోపల కూడా డస్ట్ ఉంటుంది, మీరు ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. మనం ఈ ఒక్క బేసిక్ క్లీనింగ్ తెలుసుకోవడం వల్ల మనం రిపేర్ షాప్కి వెళ్ళే పని కూడా తగ్గుతుంది.
ఈ పార్ట్స్ అన్ని ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత మనం ఇక్కడ కూడా క్లీనింగ్ చేసుకోవాలి నీట్ గానే, డస్ట్ అదిని మొత్తం. నేను ఇక్కడ బొటన వేలు సైడ్ మనకి నీడిల్ దిగుతుంది కదా, ఆ పాయింట్ అయితే పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసరికి మనము ఈ ప్లేట్ని అయితే ఈ విధంగా అయితే ఫిక్స్ చేసుకోవాలి. రివర్స్ చేసేసరికి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనము ఈ ప్లేట్ని అయితే ఫిక్స్ చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే తీసామో మళ్ళీ అదే విధంగా మనము పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ప్లేట్ కూడా అదే విధంగా పెట్టి మనం స్క్రూ అయితే టైట్ చేసుకోవాలి, బిగించుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా బిగించాలనేది కూడా చూద్దాం. నా బొటన వేలు సైడ్ అయితే నీడిల్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ అయితే నా బొటన వేలు సైడ్ ఉంది. మనం ఏదైతే స్క్రూ బిగించాం కదా అదైతే బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది ఉంది కదా, అది క్రిందకు ఉండాలి, ఇది వచ్చేసరికి పైకి ఉండాలి. ఈ విధంగా మనం ఫిక్స్ చేసుకుంటే మనకి సెట్ అవుతుంది. నెక్స్ట్ మనం అయితే స్క్రూ అయితే బిగించుకోవాలి క్రింద పైన కూడాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నాకు ఎలాంటి వీడియోస్ చేయాలనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. అదేవిధంగా నాకు కూడా కొంచెం బూస్టప్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోకి. మనం ఇక్కడ కరెక్ట్గా పెట్టామా లేదా అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే మనం ఇక్కడ వీల్ని తిప్పి చూసినప్పుడు నీడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ నీడిల్ పాయింట్ మనకి క్రింద దేనికి తగలకుండా ఉంటే అది మనకి సెట్ అయినట్టే అనమాట. లేదు అంటే ప్లేట్ మీద పడుతుంది అంటే మీరు ఒకసారి మళ్ళీ తీసి పెట్టాల్సి ఉంటుంది. రిపేర్ షాప్కి పట్టుకెళ్ళినా కూడా ఇదే చేసి 200 వరకు తీసుకుంటారు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయ్యింది అనిపిస్తే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇలా వీల్ తిప్పినప్పుడు మనకి ఎక్కడైతే మూవ్ అవుతుందో ఆ మూవ్ అయ్యి ప్రతి పాయింట్ దగ్గర అయితే మనం ఆయిల్ అయితే పెట్టుకోవాలి. నా వీడియోలోని మీరు ఎంతవరకు వచ్చారు, thank you so much for that. మీ మిషన్కున్న ప్రాబ్లమ్స్ని కామెంట్ రూపంలో రాయండి. సమాధానం నేను వీడియో రూపంలో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. పైన కూడా ఈ విధంగా ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను నేను. అలానే నేను ఇక్కడ ప్లేట్ తీసాను కదా, ఈ ప్లేట్ కూడా ఫిక్స్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ నేను ఇక్కడ పాదం దగ్గర కూడా ఆయిల్ పెడుతున్నాను. స్టిచ్ చేస్తూ పెట్టండి ఆయిల్ పెట్టేటప్పుడు పాదం. mission basic cleaning అయితే అయింది. ఇప్పుడైతే నా మిషన్ సౌండ్ కూడా తగ్గింది. Thank you for watching.